నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam skill test series. ఈ వీడియోలో మనము Reasoning ప్రాక్టీస్ సెట్ 1 అని నేర్చుకోబోతున్నాము. దీంట్లో నేను 15 క్వశ్చన్స్ వెరైటీ ఆఫ్ టాపిక్స్ పైన ఇచ్చాను. అన్నీ డిస్కస్ చేస్తాను, మీకు ఈజీగా అర్థమవుతుంది. So let's begin. So first question చూడండి, క్యాలెండర్ పైన. క్యాలెండర్ టాపిక్ చాలామంది భయపడతారు, కానీ చాలా ఈజీ. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. How many odd days are there in the year 1200? First of all, odd days అంటే ఏంటి? Odd days is nothing but extra days. ఎక్స్ట్రాగా ఆ సంవత్సరంలో 7తో డివైడ్ చేస్తే ఎంతైతే రిమైండర్గా మిగిలిపోతాయో వాటన్నిటిని ఆడ్ డేస్ అని అంటాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకు నార్మల్ ఇయర్లో లీప్ ఇయర్ కాకుండా నార్మల్ ఇయర్లో ఎన్ని డేస్ ఉంటాయి? 365 డేస్ ఉంటాయి. దీన్ని 7తో డివైడ్ చేయండి. 7తో డివైడ్ చేస్తే ఇక్కడ కోషంట్ వస్తుంది కదా, 52, 364 వస్తుంది. 7 52s are 364. ఈ రిమైండర్ 1 డే 1 వస్తుంది కదా, ఈ 1 ఆ ఆడ్ డే అండ్ ఈ 52 ఆ సంవత్సరంలో ఉండే నెంబర్ ఆఫ్ వీక్స్ అంతే కదా. ఒక నార్మల్ ఇయర్లో మనం ఎప్పుడు వింటూ ఉంటాం 52 వీక్స్ ఉంటుంది, 52 వీక్స్ ఉంటుంది అని. సో ఆ రిమైండర్ ఏమొచ్చింది? 1 వచ్చింది. కాబట్టి ఆ ఇయర్ మొత్తానికి ఉన్న ఆడ్ డేస్ ఎంత? 1 odd day. అదే ఇక్కడ లీప్ ఇయర్ అనుకోండి, అప్పుడు 366 అవుతుంది కదా. 366 అయితే రిమైండర్ ఏమొస్తుంది? 52 వీక్సే, కానీ రిమైండర్ కోషంట్ ఏమో 52 వీక్సే, రిమైండర్ 2 వస్తుంది. అంటే ఆడ్ డేస్ ఎన్ని? 2 odd days. ఇంతే సింపుల్. ఆడ్ డేస్ అంటే ఏం చేయాలా? ఆ ఇయర్లో ఉన్న నెంబర్ ఆఫ్ డేస్ని 7తో డివైడ్ చేస్తే రిమైండర్ కానీ 0 కాకుండా వేరే నంబర్స్ ఏదైనా వచ్చింది అంటే అన్ని ఆడ్ డేస్ ఉంది ఆ ఇయర్కి అని అర్థం. ఓకే, సో ఇక్కడ క్వశ్చన్లో how many odd days are there in the year 1200. ఇక్కడ చూడండి, ఇంకొక పాయింట్, ఎక్స్ట్రా పాయింట్ ఏంటంటే ఇక్కడ 1200 ఉంది. దీన్ని ఏమంటారు? సెంచురీ ఇయర్ అంటారు. సెంచురీ ఇయర్ అంటే ఇలా హండ్రెడ్స్లో ఉంటాయి. సెంచురీ అంటే 100 కదా, సో ఇలా హండ్రెడ్స్లో ఉండేది. ఇప్పుడు 2024ని సెంచురీ ఇయర్ అనరు, 2020ని సెంచురీ ఇయర్ అనరు, కానీ 2000ని సెంచురీ ఇయర్ అంటారు. ఇలా 1200ని సెంచురీ ఇయర్ అంటారు. 1900, 1600, 1500, 1400 ఇవంతా సెంచురీ ఇయర్స్ అనమాట. ఈ సెంచురీ ఇయర్స్ ఇప్పుడు ఇక్కడ 1200 ఉంది కదా. ఇప్పుడు ఇంకొక పాయింట్, లీప్ ఇయర్ అంటే ఏదంటాం మనము? లీప్ ఇయర్ అంటే any year divisible by 4, completely divisible by 4 and remainder must be 0 కదా. అలానే సెంచరీ ఇయర్స్ ఉంటే అలా ఇలా 1200, 1800, 1900 ఇలా ఉంటే ఈ నంబర్స్ని 400తో డివైడ్ చేయాలి, 4తో కాకుండా. 400తో డివైడ్ చేసి కంప్లీట్గా డివైడ్ అయిపోయి రిమైండర్ 0 వచ్చేసింది అంటే ఆ ఇయర్, ఆ సెంచురీ ఇయర్ లీప్ ఇయర్ అని అర్థం. అర్థమైందా? ఇప్పుడు మీకు ఇంకా ఈజీగా చెప్పాలంటే 2020 అని ఉంది. ఓకే, 2020 అని ఉంది. దీన్ని 400తో డివైడ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు? ఇది సెంచరీ ఇయర్ కాదు, ఇది నార్మల్ ఇయర్. సో దీన్ని 4తోనే డివైడ్ చేద్దాం. 4 5 are 0, 4 5 are, కంప్లీట్గా డివైడ్ అయిపోయింది. So 2020 is a leap year. అదే 2000 తీసుకోండి. 2000ని 4తో డివైడ్ చేయకూడదు, సెంచరీ ఇయర్ కదా, సెంచరీ ఇయర్ కాబట్టి 400తో డివైడ్ చేయాలి. కంప్లీట్గా డివైడ్ అయ్యింది. So this is also a leap year. So ఇక్కడ 1200 అనేది సెంచరీ ఇయర్ కాబట్టి దీన్ని 400తో మీరు డివైడ్ చేయండి. డివైడ్ చేస్తే ఏమొస్తుంది? కంప్లీట్గా డివైడ్ అవుతుంది, కంప్లీట్గా. సో కోషంట్ ఎంత? 3, రిమైండర్ 0. చూడండి, ప్రతి ఒక్క 400 years, 400 years once 0 odd days వస్తుంది. ఓకేనా? ప్రతి 400 ఇయర్స్కి 0 ఆడ్ డేస్ వస్తుంది. సో ఇక్కడ 1200 అంటే 400కి 3 టైమ్స్, అంటే 0 odd days into 3 times, which is nothing but 0. So the right answer is option C, 0. So అది. నెక్స్ట్ డైస్ పైన ఇది కూడా చాలా సింపుల్, చాలా సింపుల్, ఈజీగా ట్రిక్ చెప్తాను, 1 సెకండ్లో ఆన్సర్ వచ్చేస్తుంది. చూడండి, which digit will appear on the face opposite to the face with number 4. అంటే ఏంటి ఇక్కడ ఈ డైస్లో, ఈ డైస్ ఉంటాయి కదా, డైస్లో ఎన్ని ఉంటాయి ఫేసెస్? 6 ఫేసెస్ ఉంటాయి. ఇక్కడ మనకు కొన్ని నంబర్స్ కనిపిస్తున్నాయి, ఒక నంబర్ కనిపించట్లేదు, అదేంటది? 4. సో ఆ కనిపించని నంబర్ అనేది 4 ఎక్కడో ఉంటుంది ఇక్కడ 4. దానికి ఆపోజిట్గా, రైట్ ఆపోజిట్లో ఏ నంబర్ ఉంది మనం కనుక్కోవాలి. చాలా సింపుల్. ఇక్కడ చూడండి, ఇక్కడ 2 డైస్ ఇచ్చారు కదా, వీటిలో కామన్గా మీకు ఏ నెంబర్ కనిపిస్తూ ఉంది? 3 అండ్ 3 కామన్గా కనిపిస్తూ ఉంది కదా. సో ఫస్ట్ ఆ నెంబర్ రాసుకోండి, ఇలాగా 3 అని రాసుకోండి, కింద కూడా ఆ 3 రాసుకోండి. ఇప్పుడు ఈ ఫస్ట్ డైస్ చూడండి, ఈ ఫస్ట్ డైస్ 3 నుంచి స్టార్ట్ చేసి ఇలా క్లాక్ వైజ్ వెళ్ళండి. క్లాక్ వైజ్ వెళ్ళాలి, ఎలా? Clock wise. So 3 తర్వాత ఏమొచ్చింది? 1 వస్తుంది. సో ఇక్కడ 1 రాసుకోండి, ఇలా ఆరో మార్క్ రాసి. నెక్స్ట్ 1 తర్వాత ఏమొచ్చింది? క్లాక్ వైజ్ వెళ్తే 2 వచ్చింది. సో 2 రాసుకోండి. రాసుకున్నారా? Next come to this dice number 2. 2లో కూడా సేమ్, ఇక్కడ 3 కనిపిస్తుంది కదా, ఎక్కడున్నా 3, ఇలా క్లాక్ వైజ్ వెళ్ళండి. క్లాక్ వైజ్ వెళ్తున్నప్పుడు 3 తర్వాత వెంటనే ఏమొచ్చింది? 5 వస్తుంది. సో ఇక్కడ 5 రాసుకోండి. 5 తర్వాత 6 వచ్చింది, 6 రాసుకోండి. ఇప్పుడు అయిపోయిందా? మనకి ఏ నెంబర్ కనిపించడం లేదు? 4 కనిపించడం లేదు ఎక్కడ, మనం కనుక్కోవాల్సిందే అదే. సో ఇక్కడ మీరు చూస్తే ఈ సీక్వెన్స్ ఇలా రాసుకున్నారు కదా, ఇది నథింగ్ బట్ 1కి ఆపోజిట్గా 5 ఉంది. ఈ డైస్లో 1 ఉంటే దీనికి ఈ డైస్ దీనికి జస్ట్ ఆపోజిట్ ఫేస్లో 5 ఉంది. సో 2కి జస్ట్ ఆపోజిట్గా 6 ఉంది. ఇంకా మిగిలిపోయిన నెంబర్ ఏంటి? 4. నథింగ్ బట్ 4కి ఆపోజిట్గా ఏముంది? 3ఏ ఉంది. అర్థమైందా? So that is the right answer. 3 is the right answer. At first time ఇది చూస్తున్న వాళ్ళు ఇంకొకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ టెక్నిక్. నెక్స్ట్ ఇన్ఈక్వాలిటీ పైన ఇది కూడా చాలా సింపుల్. ఈ సింబల్స్ చూసి ఫస్ట్ ఆఫ్ ఆల్ భయపడిపోకండి, సింపుల్గా చెప్తాను, ఆన్సర్ ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, which of the following is definitely true అన్నారు. ఈ ఫాలోయింగ్ అంతా మనం చెక్ చేసి ఏది డెఫినెట్గా ట్రూవో దాన్ని టిక్ పెట్టాలి. ఓకేనా? ఫస్ట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ ఆప్షన్ ఇక్కడ మనం ఏంటంటే ఆప్షన్స్ నుంచి ఆన్సర్కి వెళ్దాం. ఆప్షన్స్ ఫస్ట్ చూసుకొని మళ్ళీ ఈ ఈక్వేషన్ దగ్గరికి వెళ్దాం. ఫస్ట్ దాంట్లో E is greater than B అని ఉంది. చూడండి, ఈ ఎక్కడ ఉంది, బి ఎక్కడ ఉంది చూసుకోండి. ఇక్కడ ఉంది, ఈ బి ఉంది. ఈ బి మధ్యలో ఏ ఆరో మార్క్స్ ఉన్నాయి, I mean A symbols ఉన్నాయి? గ్రేటర్ దాన్ ఉంది, లెస్ దాన్ ఉంది, less than or equal to ఉంది, ఈక్వల్ టు కూడా ఉంది. అంటే ఏంటి, ఇక్కడ సింబల్స్ మారిపోతూ ఉంది. ఒకే సింబల్గానుంటే మీరు రిలేషన్ చెప్పచ్చు. గుర్తుపెట్టుకోండి ఈ పాయింట్. సేమ్ సింబల్ త్రూ అవుట్గా ఉంటే, either increasing or decreasing or equal to అని సేమ్ సింబల్ త్రూ అవుట్గా ఉంటేనే మీరు రిలేషన్ చెప్పగలుగుతారు, మీరు చెక్ చేయగలుగుతారు నిజంగానే ఏ గ్రేటర్ దాన్ బియా కాదా అని. సో ఇక్కడ మనం చూస్తే ఇక్కడ గ్రేటర్ దాన్ ఉంది, greater than or equal to ఉంది, ఇక్కడ లెస్ దాన్ ఉంది, less than or equal to ఉంది. సో 3 డిఫరెంట్ రిలేషన్స్ ఉంది కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేసేయండి ఈ ఆప్షన్ని. అర్థమైందా? ఎలిమినేట్ చేసేయండి. నెక్స్ట్ ఆప్షన్ చూడండి, A is greater than C అన్నారు. A is greater than C, ఇవంతా మనకు అవసరం లేదు, ఈ డిఈ మనకు అవసరం లే, ఏకి సికి మాత్రమే చూడండి. చూస్తే గ్రేటర్ దానే ఉంది, greater than or equal to symbol ఉంది. ఎస్, ఆబ్వియస్గా డెఫినెట్గా మనం ఏం చెప్పగలుగుతాము? Yes, A is greater than C అని చెప్పగలుగుతాం. Greater than or equal to ఉన్నా కూడా గ్రేటర్ దాన్గా మనం తీసుకోవచ్చు. మనకి ఏముండాలంటే greater than or less than అనేది సిమిలర్ సింబల్స్ ఉండాలి త్రూ అవుట్గా. ఈ ఆప్షన్ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నెక్స్ట్ 2 ఆప్షన్స్ కూడా చూద్దాం. డి గ్రేటర్ దాన్ ఏనా అని అడుగుతున్నారు. సో డికి ఏకి రిలేషన్ చూడండి, ఏమేమి ఉంది? గ్రేటర్ దాన్ ఉంది, greater than or equal to ఉంది, ఇక్కడ వరకు ఓకే. కానీ ఇక్కడ ఏమైపోతుంది? లెస్ దాన్ వచ్చేసింది. సో ఇది కూడా eliminate. Next C greater than ఈనా చూడండి, సి గ్రేటర్ దాన్ ఈనా చెక్ చేయాలి. ఇక్కడ చూడండి క్లియర్గా మనకి లెస్ దాన్ లెస్ దాన్ అయితే ఉంది, సేమ్ సింబల్ ఉంది, కానీ C is less than E అని ఉంది చూడండి. C less than D less than or equal to E అని ఉంది. So C is greater than E కాదు, సి లెస్ దాన్ ఈ అంటే మనం ఇది టిక్ పెట్టేసి ఉండొచ్చు. So C greater than E అయితే కాదు. సో ఆన్సర్ ఏంటి మనకి? Option B, A greater than C. ఇంతే, చాలా సింపుల్.
Next number series as usual. ఈ నంబర్ సిరీస్ చూడండి, మనకి జాగ్రత్తగా గమనిస్తే డైరెక్ట్గా కూడా వెళ్ళొచ్చు, కానీ ఇక్కడ చూడండి 1 by 1 ఆల్టర్నేట్గా స్కిప్ చేసుకుంటా వెళ్తే చూడండి 1 3 5 7 ఎలా ఉంది, ఆడ్ ప్లేసెస్లో అంతా కూడా ఆడ్ నెంబర్స్ ఉన్నాయి. ఓకే, ఇక్కడ చూడండి 4 6 8 తర్వాత వచ్చే నెంబర్ ఆబ్వియస్గా 10 అవుతుంది. ఎందుకు? ఈవెన్ ప్లేసెస్లో అంతా 4 6 8 + 2 + 2 + 2 అవుతుంది. అలా కూడా చెప్పొచ్చు. So 10 is the answer. ఇంకొకటి ఎలా చెప్పాలి అంటే 1 + 3 అవుతుంది. ఏం ఆన్సర్ వస్తుంది? 4 వస్తుంది కదా. 4 తర్వాత వచ్చే నెంబరు 4 - 1 అవుతుంది, 3 అవుతుంది. మళ్ళీ చూడండి 3 + 3 6 అవుతుంది. 6 తర్వాత వచ్చే నెంబరు 6 - 1 5 అవుతుంది. సో ఇలా వచ్చినా అదే ఆన్సరు, ఇలా ఆల్టర్నేట్గా కూడా చూసుకోండి, అది కూడా ఒక నెంబర్ సిరీస్లో ఒక type of series. So 10 is the right answer. Next blood relation పైన pointing to a man Priya said, ఒక మనిషిని చూపిస్తూ ప్రియా ఇలా చెప్తోందంట, he is the father of my mother's only daughter's husband. దీన్ని మీరు ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు, క్వశ్చన్ని డైసెక్ట్ చేస్తారు అంటే ఆఫ్ తర్వాత డైసెక్ట్ చేయండి. ఆఫ్ తర్వాత నుంచి చూడండి, my mother's only daughter's husband అన్నారు. First of all my mother అంటే ప్రియా మదర్, ఇక్కడ ప్రియా చెప్తా ఉంది my mother అని, సో ప్రియా మదర్ అంట. మదర్స్ ఓన్లీ డాటర్, వాళ్ళ అమ్మకి ఓన్లీ డాటర్ ఎవరవుతారు? ప్రియానే అవుతుంది కదా. సో ప్రియానే, ప్రియా గురించి ప్రియానే చెప్తా ఉంది. Is Priya's husband, only daughter's husband అంటే ఆ ప్రియాస్ హస్బెండే, అంటే ప్రియాస్ ఓన్ హస్బెండే. He is the father, ఈ ప్రియాస్ హస్బెండ్ వాళ్ళ ఫాదర్. ఆ మ్యాన్ ఎవరో కాదు, ప్రియాస్ హస్బెండ్ వాళ్ళ ఫాదర్. అంటే ఏమవుతారు ప్రియాకి? How is the man related to Priya? Nothing but father in law. I hope you understood. Next mirror image చూద్దాము. మిర్రర్ ఇమేజ్ ఇది. మిర్రర్ ఇమేజెస్ ఇలా వర్టికల్గా అడగచ్చు, హారిజాంటల్గా కూడా అడగచ్చు. ఇక్కడ ఏమన్నారంటే if the mirror is placed vertically అన్నారు, అంటే ఇలా నిలువుగా అద్దంని ప్లేస్ చేస్తే ఇక్కడ సంథింగ్ ఉంటుంది, దీన్ని ఎగ్జాక్ట్ ఇక్కడ ఇమేజ్ ఎలా పడుతుందో మనం చెప్పాలి, అదే మిర్రర్ ఇమేజ్. అదే కానీ క్వశ్చన్లో ఇలా ప్లేస్ చేసాం మిర్రర్ని హారిజాంటల్గా అంటే ఇక్కడ ఏదో ఉంటుంది, దీని ఇమేజ్ ఇక్కడ ఎలా పడుతోంది అది మనం చెప్పాలి. ఓకేనా? సో మన క్వశ్చన్లో ఏమడిగారు? If the mirror is placed vertically then identify the correct mirror image of obstinate. ఈ ఆబ్స్టినేట్ అనే అక్షరాలకి కరెక్ట్ మిర్రర్ ఇమేజ్ ఏంటో చెప్పాలి. ఇక్కడ చూడండి, ఆబ్స్టినేట్ అని ఉంది కదా, ఇక్కడ మిర్రర్ ఉంది. ఓకే, ఇక్కడ పడే ఇమేజ్ని మీరు చెప్పాలి. ఇక్కడ పడే ఇమేజ్ ఏమవుతుంది? ఈ ఏమవుతుంది? ఇలా అవుతుంది. టీ ఏమవుతుంది? టీ అలానే ఉంటుంది. ఏ ఏమవుతుంది? ఏ కూడా అలానే ఉంటుంది. ఎన్ ఎలా అవుతుంది? రివర్స్ అవుతుంది, ఇలా రివర్స్ అవుతుంది.
సారీ, ఎన్ ఏమవుతుంది? ఇలా ఇలా అవుతుంది. నెక్స్ట్ I అలానే ఉంటుంది, టీ అలానే ఉంటుంది, ఎస్ ఏమవుతుంది? ఎస్ వచ్చి ఇలానే ఇలా ఉంటుంది, ఇలా రివర్స్లో. తర్వాత బి ఇలా అవుతుంది, ఓ అలానే ఉంటుంది. సో ఆప్షన్ మనకి ఏది? E, sorry A, A is the right answer. అర్థమైంది కదా? మిర్రర్ ఇమేజెస్ మీరు ఊహించుకోవాలి, ఇదే Reasoning అంటే. కొంచెం ఇమాజిన్ కూడా చేసుకొని ప్రాక్టీస్ చేస్తే ఈజీగా వస్తుంది. No worries in that. Next directions పైన ప్రాబ్లం చూద్దాము. A person walks 10 meters north. ఇది చూడండి, ఇది నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ కదా. A person walks 10 meters north. ఇక్కడ ఒక పాయింట్ తీసుకోవాలి, స్టార్టింగ్ పాయింట్. 10 meters north వెళ్తారంట. Then turns right and walks 5 meters. ఇక్కడ నుంచి రైట్ ఏమవుతుంది ఆ మనిషికి? ఇదవుతుంది రైట్. సో 5 meters వెళ్తారంట. Then turns left and walks 8 meters. ఇక్కడ నుంచి లెఫ్ట్ హ్యాండ్ ఏమవుతుంది? ఇదవుతుంది. సో 8 meters వెళ్తారంట left. And finally he turns right and walks 5 meters. ఇక్కడ నుంచి రైట్ ఏమవుతుంది? ఇక్కడ నుంచి ఇది అవుతుంది రైట్. సో 5 meters. ఇక్కడ మమ్మల్ని క్వశ్చన్లో ఏమడిగారంటే in which direction is the person from the starting point. Starting point అంటే ఇక్కడ నుంచి ఏ డైరెక్షన్లో ఉన్నారు? ఇక్కడెక్కడో ఉన్నాడు అంటే ఎలా ఉంది డైరెక్షన్? ఇలా ఉంది, క్రాస్గా క్రాస్గా ఇలా ఉంది. అంటే ఏమొస్తుంది? నార్త్ ఉంది, ఇది ఈస్ట్, ఇలా క్రాస్గా పోతుందంటే north east. North east is the right answer. ఇక్కడ మనం మళ్ళీ డిస్టెన్స్ అడగలేదు, జస్ట్ మనకి నంబర్స్ కూడా ఊరికే ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్ కదా. ఎక్స్ట్రా ఇన్ఫర్మేషన్కి ఇది only direction from the starting point మాత్రమే అడిగారు. So north east is the right answer. Next decoding. ఇది చూడండి, పెన్సిల్ని QFODJM అని రాస్తున్నారు. పేపర్ ఏమవుతుంది? మనం ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేస్తే పి తర్వాత క్యూ వస్తుంది చూడండి, P to Q అంటే +1 అయ్యింది. ఈ తర్వాత ఎఫ్ వచ్చింది, మళ్ళీ +1 అయింది. ఎన్ తర్వాత ఓ వచ్చింది అంటే +1 అయింది. సో చూస్తా వెళ్తే అన్ని +1s అవుతున్నాయి, +1 +1 +1 అవుతుంది. కాబట్టి దీన్ని మీరు పేపర్ని కూడా +1 +1 +1 అని చేసి మీరు కమెంట్ సెక్షన్లో నాకు ఆన్సర్ చెప్పాలి, ఏది కరెక్ట్ ఆన్సర్ అని. ఇది మీకు నేను వదిలేస్తున్నాను. సింపుల్, చాలా సింపుల్ అది. నెక్స్ట్ ఇది చూడండి, Coding decoding numbers. Sun అంటే 54 అంట, మూన్ అంటే 57 అంట, then star అంటే ఎంత అన్నారు. నథింగ్ బట్ సన్ ఏం లేదు, ఇక్కడ ఆల్ఫాబెట్స్ ఉంటుంది కదా, వాటి వాటి యొక్క పొజిషన్ నంబర్స్. ఇప్పుడు ఏ అంటే స్టార్టింగ్ ఆల్ఫాబెట్ కాబట్టి A is equal to 1, తర్వాత B is equal to 2, అలా ఇచ్చుకుంటా వెళ్తే సన్నులో ఉండే ఎస్కి యూకి ఎన్కి ఏ వాల్యూస్ వస్తుంది? 19, 21, 14 వస్తుంది. సో ఇవన్నిటిని యాడ్ చేస్తే 54 వస్తుంది. సేమ్ మూన్ని కూడా యాడ్ చేస్తే ఇవి వస్తుంది.
సో మీరు నాకు స్టార్కి ఆన్సర్ ఏంటో కమెంట్ సెక్షన్లో చెప్పాలి. స్టార్కి ఏమవుతుంది? స్టార్ ఎస్ అంటే 19, టీ అంటే మీరే చెప్పండి, ఏ అంటే మీరు చెప్పాలి, ఆర్ అంటే మీరే చెప్పి క్యాలిక్యులేట్ చేసి నాకు ఆన్సర్ ఏదో చెప్పాలి. ఈ నాలుగిట్లో కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ సిలాజిజంలో statements, some chairs are tables, some chairs are tables, కొన్ని చైర్స్ మాత్రమే టేబుల్స్. ఇది చైర్స్ సెట్, ఇది టేబుల్ సెట్, అంటే కొన్ని చైర్స్ మాత్రమే టేబుల్స్ అంట. ఆల్ టేబుల్స్ are beds, ఈ ఆల్ టేబుల్స్ బెడ్స్ అనే పెద్ద సెట్లో ఒక subset. All tables are beds. Next కంక్లూజన్లో conclusion చూడండి, సమ్ చైర్స్ are beds అంటున్నారు. సి ఇది టీ, ఇది మొత్తం B. Some chairs are beds, yes అవ్వచ్చు, ఎందుకంటే ఇక్కడ ఈ సెట్ ఇక్కడ చైర్లో సెట్, బెడ్ సెట్ చైర్ సెట్లో కూడా ఇంటర్సెక్ట్ అవుతుంది కదా, సో ఇది అయ్యే ఛాన్సెస్ ఉంది. ఆల్ బెడ్స్ are chairs అంట. ఆల్ బెడ్స్ are చైర్సా? కాదు, ఈ పోర్షన్ అంతా కాదు కదా, కాదు, ఈ పోర్షన్ అంతా బయట ఉంది, only some portion of chairs లోపల ఉంది. సో ఇది తప్పు, only one is the right, only one is the correct answer. Next alphabet series ADHM అంట, అంటే ఏ బిసిడి అంటే +3 అవుతుంది. తర్వాత డి నుంచి హెచ్కి EFGH +4 అవుతుంది. హెచ్ నుంచి ఎంకి +5 అవుతుంది. సో ఎమ్ నుంచి +6 అయితే ఏమొస్తుంది? NOPQR, sorry ఎం నుంచి +6 అవ్వాలి. NOPQRS, S is the right answer. Next analogy, eye వచ్చి విజన్కి అంటే కళ్ళు చూడడానికి, ఇయర్ దేనికి, మన చెవులు దేనికి, వినడానికి, that is hearing. Next odd one out చూడండి, ఈ నాలుగిట్లో ఒకటి మాత్రమే వెరైటీగా ఉంటుంది, మూడిటికి సంబంధం లేకుండా. సో ఆ వెరైటీగా ఉండేది ఏంటో ఫైండ్ అవుట్ చేయాలి. సో కంప్యూటరు, ట్యాబ్లెట్, ఫోన్, ఈ మూడు ఎలక్ట్రానిక్ డివైజెస్ కదా ఇవంతా, కానీ బుక్ అనేది ఎలక్ట్రానిక్ డివైస్ కాదు. So book is the odd one out. Next ఇది చూడండి అరేంజ్మెంట్, ఇలా లీనియర్గా అరేంజ్మెంట్స్ ఉంటుంది, ఇలా సర్క్యులర్ అరేంజ్మెంట్స్ అన్నీ ఉంటుంది కదా. ఇది ఏంటంటే ఇలా ఒకదానిపైన ఒకటి స్టాకింగ్ అనమాట, వర్టికల్ స్టాకింగ్. ఇలా బుక్స్ మనము ఒక బుక్ పైన ఒక బుక్ పెట్టుకుంటా వెళ్ళడం, అలాగా లేకపోతే బ్లాక్స్ ఏదన్నా ఉంటే ఒక బ్లాక్ పైన పెట్టుకుంటా వెళ్ళడం, అలాంటి మోడల్. సో 5 బాక్సెస్ PQRST, PQRST అంటే ఒక ఏదో 5 ఉన్నాయి, ఇదే ఆర్డర్లో ఉండదు. మనం ఈ స్టేట్మెంట్స్ని చూసుకొని ఆ ఆర్డర్ ఏంటో మనం రాసుకొని ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలి. So PQRST are stacked one above the other, ఒకదానిపైన ఒకటి స్టాక్ చేశారంట, అంటే నిలబెట్టారంట. సో ఈ స్టేట్మెంట్ చూడండి, are is above Q, క్యూ ఎక్కడో ఉంది, క్యూ ఎక్కడో ఉంది, దానిపైన ఆర్ ఉందంట. ఓకే, పక్కన రాసుకోండి. అన్నీ చూసాకే మీరు అన్ని స్టేట్మెంట్స్ చదువుకున్నాకే మీరు అరేంజ్ చేసుకోండి. Next T is below P అన్నారు. టీ అనేది పీకి కింద ఉంటుందంట, ఇలా ఉంది ఎక్కడో. Next S is between R and T. S అనేది ఆర్కి టీకి మధ్యలో ఉంటుందంట. S is between R and T. T is below P అన్నారు, కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ మనం పి వేసుకుంటే పీకి బిలో టీ ఉందన్నారు. ఎస్ ఏంటి? Between are and tea. ఇక్కడ ఆర్ ఉంటే ఇక్కడ ఎస్ ఉంటుంది అంతే కదా. సో ఆర్కి కింద క్యూ అన్నారు, సో ఇక్కడ క్యూ. మనకు ఆన్సర్ డైరెక్ట్గా వచ్చేసింది. Which box is at the top అంటే P is at the top. So statements చూసుకొని మీరు చేసేయచ్చు ఈజీగా. Next statement and assumption. Statement ఏంటి? Candidates are advised to reach the exam centre 1 hour early. ఏ ఎగ్జామ్లో అయినా మనం చూస్తా ఉంటే 1 అవర్ బిఫోరే రమ్మంటారు మనల్ని, అడ్మిట్ కార్డులో అలానే ఉంటుంది కదా. సో అది స్టేట్మెంట్. నెక్స్ట్ ఏం అజ్యూమ్ చేసుకొని ఈ స్టేట్మెంట్ చెప్తున్నారు అంటే candidates may arrive late. Candidates ఇలా చెప్పకుండా ఉంటే వాళ్ళు ఇష్టం వచ్చిన టైంకి వస్తారు, లేట్గా వస్తారు కదా. సో ఈ అజంప్షన్ కరెక్టే, ఇలా అజ్యూమ్ చేసుకున్నారు కాబట్టి ఈ స్టేట్మెంట్ని చెప్తారు. Next reaching early helps in smooth entry అంతే కదా. అర్లీగా రీచ్ అయిపోతే మన చెకింగ్ అంతా అయిపోతుంది, స్మూత్గా ఎంట్రీ అయిపోతుంది. లేకపోతే హడావిడి హడావిడిగా ఎగ్జామ్లోకి వెళ్ళాల్సింది వస్తుంది, లేకపోతే మనల్ని ఎగ్జామ్లోకి అలౌ కూడా చేయకుండా పోవచ్చు. సో ఇది కూడా కరెక్టే. సో ఈ రెండు అజంప్షన్స్ కరెక్టే. So both 1 and 2 both assumptions correct ఈ స్టేట్మెంట్కి. Okay, that is it. ఇది 15 క్వశ్చన్స్. మీకు ఎక్స్ప్లెనేషన్ అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఈ ఎక్స్ప్లెనేషన్ బాగా అర్థమయ్యి ఇలాంటి సెట్టే ఇంకొకటి సెట్ 2 కావాలి అంటే Reasoning కి ఇంకొక వెరైటీ ఆఫ్ టాపిక్స్, ఇవి కాకుండా ఇంకొన్ని టాపిక్స్ మీకు షార్ట్ కట్స్ అలా కావాలి అంటే ప్లీజ్ కమెంట్ చేయండి అండ్ ప్రాక్టీస్ బాగా చేయండి. Thank you so much for watching till the end. God bless you all. Jai Hind.